ప్రస్తుత తరుణంలో ప్రపంచమంతా జపిస్తున్న తారక మంత్రం యోగా ఇది ఆరోగ్యానికి ఆరో ప్రాణం వయసుతో సంబంధం లేకుండా జీవితానికి అనుపయించుకుంటే చాలు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అలాంటి క్రీడల్లో ఈ యువకుడు అద్భుత ప్రతిభ కనబరుస్తూ ఔరా అనిపిస్తున్నాడు మారుమూల పల్లె నుంచి జాతీయ స్థాయికి ఎదిగి ఎన్నో పథకాలు సాధించి ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకుంటున్నాడు యోగాసనాలు చేస్తున్న ఈ యువకుడి పేరు భార్గవ్ ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం అర్లీ అనే మారుమూల గ్రామానికి చెందిన వెంకటస్వామి కవితా దంపతుల రెండో కుమారుడు తల్లిదండ్రులిద్దరూ వ్యవసాయం చేస్తూ కుమారులిద్దరినీ చదివిస్తున్నారు భార్గవ్ ఏడో తరగతి చదువుతున్న సమయంలో అక్కడ ఓ ఉపాధ్యాయుడి ప్రోత్సాహంతో యోగా సాధన చేయడం ఆరంభించాడు ఆ తర్వాత దీన్నే కెరియర్గా ఎంచుకున్నాడు ప్రస్తుతం బీఎస్సీ ఫిజియోథెరపీ మూడో సంవత్సరం చదువుతున్నాడు భార్గవ్ ఒకవైపు చదువులో రాణిస్తూనే మరోవైపు యోగాలో ఉత్తమ ప్రతిభ చూపుతున్నాడు ఇప్పటి వరకు పన్నెండు రాష్ట్రస్థాయి ఎనిమిది జాతీయ స్థాయి యోగాసన పోటీల్లో పాల్గొన్నాడు ఈ యువకుడు అందులో ఎనిమిది స్వర్ణాలు రెండు రజతాలు మరో మూడు కాంస్య పతకాలు సాధించి శభాష్ అనిపించుకుంటున్నాడు పోటీలు ఎక్కడ జరిగినా పథకం రావాల్సిందే అన్నట్లుగా రాటు తేలాడు సెవెంత్ క్లాస్ నుంచి యోగా స్టార్ట్ చేశాను ఇప్పుడు బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ చదువుతున్నాను థర్డ్ ఇయర్ గత పదకొండేళ్ళుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను ఇప్పటి వరకు పన్నెండు సార్లు రాష్ట్ర స్థాయిలో పో పోటీల్లో పాల్గొని పదమూడు పథకాలు సాధించాను అందులో ఎనిమిది గోల్డ్ మెడల్స్ అలాగే రెండు సిల్వర్ మెడల్స్ మూడు బ్రాంజ్ మెడల్స్ సాధించాను ఏడో తరగతిలో కె సంతోష్ మాస్టర్ దగ్గర నేర్చుకున్నాను తర్వాత మన ఆదిలాబాద్ లోని పతాంజలి యోగ కేంద్రంలో రావడం జరిగింది ఇక్కడ శిక్షణ తీసుకొని స్టేట్ లెవెల్లో నేషనల్ లెవెల్లో లో మెడల్స్ తీసుకొచ్చాను ఇప్పటి వరకు పన్నెండు సార్లు రాష్ట్ర స్థాయిలో పాల్గొని మెడల్స్ తీసుకొచ్చి అలాగే ఎనిమిది సార్లు నేషనల్ మెడల్ నేషనల్ లో పార్టిసిపేట్ చేశాను అలాగే నేషనల్లో మెడిట్ స్థానం సంపాదించి రెండు సార్లు ఇండియన్ ఒలింపిక్స్ యోగాలో చేయడానికి అవకాశం శరీరంలో లేవా అన్నట్లు చేసే విన్యాసాలతో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు ఈ యువకుడు ప్రధానంగా ట్రెడిషనల్ యోగా ఆర్టిస్టిక్ సింగిల్ ఈవెంట్ మూడు నిమిషాల రిథమిక్ పేర్ అలాగే మూడు నిమిషాల ఆర్టిస్టిక్ ఈవెంట్ సజా ఒక నిమిషంలో పూర్తి చేసే సుపైన్ లో రాటు తేలాడు అంతేకాదు రాబోయే ఒలింపిక్స్ యోగా పోటీలకు అర్హత సాధించాడు ఫిజియోథెరపీ కోర్సు పూర్తి అయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో శిబిరాలు ఏర్పాటు చేసి నిరుపేదలకు ఉచిత వైద్య సేవలు అందించడమే తన లక్ష్యం అని చెబుతున్నాడు భార్గవ్ టూ థౌసండ్ ట్వంటీ టూలో లో గుజరాత్ లో టూ ట్వంటీ త్రీలో లో గోవా లో నిర్వహించడం జరిగింది దాంట్లో పార్టిసిపేట్ చేశాను ఆదిలాబాద్ లో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో పతకం సాధించాను అలాగే జరగడంటువంటి నేషనల్ స్థాయి పోటీల్లో ఛత్తీస్గఢ్లో సెటెం సెప్టెంబర్లో నిర్వహిస్తున్నారు దాంట్లో మనకు తెలంగాణకి బంగారు పథకం సాధించి అలాగే రానుటువంటి ఏషియన్ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి మెడల్స్ తీసుకొచ్చి ఒలింపిక్స్లో మనకు దేశం తరపున ఆడి మెడల్ తీసుకొస్తానని నా కళగా ఉంది ఆ కళ నెరవేరుతుందని నేను భావిస్తున్నాను ఈ ఫిజియోథెరపీ కంప్లీట్ చేసిన తర్వాత ఆదిలాబాద్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉచిత వైద్యం అందిస్తాను అంటే క్యాంప్లు పెట్టి ఆ క్యాంప్లలో వాళ్ళకి వైద్యం అందిస్తానని నా కలగా పెట్టుకున్నాను సామాన్య రైతు కుటుంబం నుంచి జాతీయ స్థాయి యోగా క్రీడాకారుడిగా ఎదగటాన్ని చూసి భార్గవ్ తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు కుమారుడు సాధించిన పథకాలు చూసినప్పుడల్లా ఎంతో గర్వంగా ఉంటుందని చెబుతున్నాడు భార్గవ్ తండ్రి వెంకటస్వామి భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించేలా ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తామని వివరించారు అబ్బాయికి చిన్నప్పటి నుంచి యోగా అంటే చాలా ప్రేమ ఫిఫ్త్ క్లాస్ నుంచే యోగా సాధన చేస్తూ ఇప్పటి వరకు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై పథకాలు సాధించిండు అందులో బంగారు పథకాలు కానీ కాంస్య కానీ రజిత పథకాలు సాధించిండ్రు ఆయన ఏమంటే ఫిజియోథెరపీ అయినాక దేశం కోసం ఆడి ఏషియన్ గేమ్స్లో ఆడి ఒలింపిక్స్లో పాల్గొని దేశంకు మెడల్స్ తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు ఇన్ని పథకాలు సాధించిన దానికి తల్లిదండ్రులకు ఎవరికైనా సంతోషంగా ఉంటుంది అందులో భాగంగానే మేము కూడా బాగా సంతోషపడుతున్నాము ఏషియన్ గేమ్స్లో పథకాలు సాధించి దేశం పేరు నిలబెట్టాలని కోరుకుంటున్నాం సాధన చెయ్యాలనే తపన ఉండాలే కాని ఏ క్రీడలోనైనా రాణించవచ్చని నిరూపిస్తున్నాడీ యువకుడు సమయం లేదని సాకులు చెప్పకుండా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటేనే భవిష్యత్తుకు సరైన మార్గం ఉంటుందని చెబుతున్నాడు భార్గవ్ ఆరోగ్యమే మహాభాగ్యమన్నారు పెద్దలు ఆరోగ్యంగా లేకపోతే ఆర్థికంగా ఎంతటి ఉన్నత స్థానానికి చేరుకున్నా వ్యర్థమే అందుకే భార్గవ్ ఆరోగ్యానికి ఆయుగా నిలిచే యోగాతో పాటు ఫిజియోథెరపీలో రాణిస్తున్నారు భవిష్యత్తులో భారతదేశం తరపున ఒలింపిక్స్లో పాల్గొని దేశ ఖ్యాతిని నిలబెట్టాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నారు ఆయన ఆశయం నెరవేరాలని మనము ఆశిద్దాం కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్ ఈటీవీ న్యూస్ ఆదిలాబాద్